నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే పసుపు, అల్లం ఇలాంటివి దుంపజాతి మొక్కలు పెట్టాను కదండి, ఎలా ఉన్నాయి అక్క చూపించలేదు అంటున్నారు. తర్వాత వాటికి నేను ఏం చేస్తున్నానో ఈ వీడియోలో తెలుసుకుందామండి. నేను చేసే ప్రతిదీ మీకు వీడియో రూపంగా ఇస్తున్నాను, కానీ ఎలాంటి వీడియో కావాలి అన్నదే మీరు చెప్పండి. అలాగే ముందుగా మనం బెండ చెట్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. నేను రెండో మూడో కుండీల్లో ఈ బెండ చెట్లు అయితే పెట్టానండి. ఏమైంది అనుకుంటున్నారో, అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క వచ్చింది. వాటిలన్నిటిని తీసుకొచ్చి ఈ కుండీకి అయితే చదిరానండి. బాగున్నాయి. ఈ 6 మొక్కలు ఈ కుండీకి చాలా బాగా వస్తున్నాయి. మనకి 4 వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇది ఖాళీగా ఉంది. తర్వాత మనీ 4 పెట్టానండి. ఇదిగోనండి, ఇలా దీనికి వచ్చాయి చూసారా. ఇది కూడా మనకి ఇది కాదు, ఇలా వచ్చాయి. ఇక్కడ మొక్క కూడా మిస్ అయ్యింది చూసారా. ఇక్కడ మొక్కను నేను ఏం చేస్తున్నానంటే అండి, ఇలా గెడ్డలా తీసి ఇక్కడ మొక్కనే ఇక్కడ వేస్తున్నాను. ఎందుకంటే మనకే 4 పక్కల ఉంటేనే చెట్టు బాగా పెరుగుతుంది చూసారా. ఇలా వేస్తున్నాను. ఇలా వేసి 2 రోజులు నీళ్ళు వేస్తే చక్కగా సెట్ అయిపోతుంది. ఇలా మనకి కుండీకి 6 మొక్కలు సరిపోతున్నాయండి. ఇలా మనకి ఇప్పుడు అలా పెరిగినవే ఇవండి. పూత దశలో ఉన్నాయి, వాటర్ లేక కొంచెం వాడినట్టుంది మనకి. ఇది పూత దశలో ఉంది, మొగ్గలు వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఇది 3 ట్రైలు అయితే మిగిలిపోయింది. వీటిలో మాత్రం ఇప్పుడైతే వేస్తున్నానండి. ఇగోనండి, మన తోటలోవే నేను కొన్ని అయితే కొని వేశానండి. ఇవి మన తోటలోయేనండి. అయితే చాలామందికి విత్తనాలు రావటం లేదండి అంటున్నారు. కొంతమంది చీమలు తినేస్తాయండి ఇవి. అయితే మనకి ఇంట్లో పౌడర్ ఉంటుంది కదండి, మనం పాన్స్ కానీ ఇంక ఏదైనా అలాంటి పౌడర్ని కలిపి మనం ఇలా విత్తనాల్లో వేసుకుంటే అండి పురుగులు రావండి, చీమలు రావు. చీమలకి పౌడర్ అంటే ఇష్టం ఉండదండి, రావు. నేను మరో వీడియోలో చూపిస్తాను మీకు, దాని గురించి పూర్తి వీడియో చేద్దాము. ఇలా ఇలా వేసేసుకుందామండి. నేను 3 గింజలు వేస్తున్నాను, ఎందుకంటే ఈ మధ్యలో నాకు అన్నీ రావట్లేదు, అందుకే 3 వేస్తున్నాను మన తోటలోయే కాబట్టి. ఎక్కువ వచ్చేసినాయి అనుకోండి అన్నీని, మనం వాటిని తీసేద్దాం. ఎక్కడైనా చిన్న మొక్క అప్పుడు వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. అలానే ఈ వీటిల్లో కూడా వేసేస్తున్నానండి. 2 3 వేసేసుకుందాము. ఇలా మా మట్టి అండి ఇలా ఒక వేలికే వచ్చేస్తుందండి. కర్ర కూడా నాకు అవసరం లేదు, అంత గుల్లగా ఉంటుంది. ఇది 10-15 రోజుల క్రితం తుక్కుతో నింపి 15 రోజులు పోయాక విత్తనాలు పెట్టానండి. ఇప్పుడు సుమారు నాకు నెల అయిపోయింది. అంతా మట్టి అయితే సెట్ అయిపోతుంది. ఇలా వేసేసుకుందామండి. దాంట్లోనేమోండి అల్లం వేసామండి. మరో దాంట్లో నేను శామదుంప వేసానండి. మరొక దాంట్లో మన అల్లం వేసామండి. ఏంటంటే మనకి మామిడి అల్లం వేసామండి. అచ్చు మామిడి అల్లం పసుపు చెట్టులాగా ఉన్నాయండి, ఆకులు భలే వచ్చాయి. అయితే అప్పటికే మొక్కలు వస్తున్నాయి కాబట్టి అల్లం అయితేనండి ఇప్పుడే స్టార్ట్ అయిందండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. మనం ఎప్పటికప్పుడు కలుపు అయితే తీసేసుకోవాలండి. చూసారా, ఈ కలుపు కూడానండి మన మొక్కలకి చాలా చాలా బలమైందండి. నేనైతే ఇలా చేస్తానండి. ఇది ఉంది కదండి, ఇది చుట్టూ మొక్కలు శామదుంప మొక్కలు ఉన్నాయండి. ఇక్కడ కూడా చూసారా బొబ్బాయి ఎలాగుందో. మనం దీన్ని కూడా ఒక కవర్లో వేసుకోవచ్చండి. ఇది కలుపు కదండి, వండుకుంటే వండుకోవచ్చు, లేదు అంటే మన మొక్కలకి ఇలా ఆహారంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కుండీ మయాన్ని వేసేసి చక్కగా ఇలా వేసేసామండి. చక్కగా దీంట్లో కాస్తంత మట్టి వేద్దామండి. చామదుంప అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇదిగోనండి ఆకు, మీకు అల్లం కనిపిస్తుందా? ఇలా వేసేసాను కదండి, అంతేనండి, మట్టి వేసేసాను కదా, సరిపోతుంది. ఇదిగోనండి మామిడి అల్లం, సేమ్ పసుపు ఆకుల్లాగే ఉన్నాయండి. రెండు వచ్చాయి, ఇగో మూడో మొక్క వస్తుంది, నాలుగోది కూడా స్టార్ట్ అయింది. నేను ఈ 50 రూపాయల గిన్నెకండి 4 మొక్కలు అయితే నాటానండి. అలానే ఇక్కడ 5 మొక్కలు నాటానండి. ఇక్కడ కూడా 4 అల్లం మొక్కలు అయితే నాటాను. ఈ ఫ్రిడ్జ్లోనండి నేను ఇంకా బొబ్బాయి వేయను, ఎందుకంటే మనకు కవర్లు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. మీకు ఇందులో మాత్రం పాదులు అయితే పెడదామండి. చూసారండి పసుపు తోటలో మనకి కలుపు అయితే ఎలా వచ్చేసిందో. మనం ఈ తోటకూర ఇలాంటివి అన్నీ తీసేద్దామండి. తీస్తే ఇలా తీసినప్పుడు అండి వేర్లలోంచి మట్టి కదులుతుంది కదండి. కదిలినప్పుడు దీనికి గాలి పోసుకుని మొక్కలు పెరగటానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇవి మనకి అంతా కూడా కలుపు వల్లండి మనకి మొక్కలకి బలం తగ్గిపోతుందండి. అందుకనే మనం మొత్తం వేర్లతో సహా తీసేసుకోవాలి. ఇలా తీయటం వల్లనే ఈ మట్టి గుల్లదనం వచ్చండి, మొక్క పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది. అమ్మ మేము వేసిన పసుపు రాలేదు ఇంకానే. అక్క పసుపు మొక్కల్ని చూపించండి ఎలా ఉన్నాయి అని అడుగుతున్నారండి. ఇంకా పసుపు మొక్కలు అయితే ఇంకా రాలేదండి. అక్కడక్కడ ఒక్కొక్క మొక్క వచ్చింది, ఒకటి ఎక్కువ తక్కువలా వస్తుంటాయండి. 10 రోజులు 15 రోజులు అయితే పడుతుంది. దుంప మొక్క రావాలి కదండి. ఇలా నేనైతే ఈ ఒక 10 రోజులు ముందే వేశానండి. అసలు నేను జూన్ 1 నుంచి వేస్తాను, అలాంటిది మొక్కలు వచ్చేస్తున్నాయని వేసేసాను.
ఇప్పుడు మనం వీటిని చక్కగా ఇలా మట్టి మొక్కలు తీసేసుకుంటే అటు ఇటు మట్టి కదిలి మనకే మొక్కలకే మంచి గాలి వేసుకుని వేర్లకి మొక్క బాగా పెరగటానికి ఉపయోగపడుతుందండి. ఏ కలుపు లేకుండా. కుదిరితే మీరు ఇలా కర్ర పుల్లతో తిరిగేస్తే ఇంకా మంచిదండి. కానీ దుంప కదలకుండా చూసుకోవాలి. ఇలా కలుపండి. ఇది ఇలా చేయటం వలన చక్కగా వేర్లకి గాలి పోసుకుని మొక్క బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది. చూసారా, దుంపజాతి మొక్కలకి వాటర్ అయితే ఎక్కువ ఇవ్వకండి, దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. చూసారా ఎంత బాగుందో కదా ఇది. మొన్న ఎండలకైతేనండి ఆకు ఎలాగ అయిపోయిందో చూసారా. ఇక చల్లబడిందండి, ఇంకా బాగానే ఉంటుంది. అలానే ప్రతి మొక్కనే ఇలా ఎక్కడ దుంప పెట్టామో దాన్ని వైనం చూసుకునండి, కొంచెం ఇలా అంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు మనం ఏమీ ఇవ్వక్కర్లేదండి, ఎందుకంటే మనం ఇక్కడ తుక్కు వేసి కంపోస్టులు వేసి మనం మొక్కలు పెట్టాం కదండి, ఈ బలమైతే సరిపోతుంది మనకే. ఇంతేనండి. అన్ని మొక్కల్ని కూడా కుండీల్ని కూడా ఇలా మట్టితో తిరిగేసేద్దాం. అన్ని మొక్కల్ని కూడా మనం ఇలా కలుపు అయితే తీసేసుకుందామండి. ఇంతే. మొక్కలైతే స్టార్ట్ అయినాయండి, వస్తున్నాయి. చూసారండి, ఇలా ప్రతి మొక్కల్ని కూడా నేను కలుపు అయితే తీసేసాను. కలుపు తీసింది అదే కుండీలో ఒక పక్కకు నొక్కేసానండి. అయితే ఇదిగో చూసారా, మనకి తోటకూర అయితే ఇలా వచ్చింది. ఈ తోటకూరనే మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా మనకి తోటకూర ఉంది కదా, చక్కగా ఇలా నేనైతే ఈరోజు మా తోటలో ఈ పని అయితే చేశానండి. పసుపు మొక్కలైతే చాలా బాగా వస్తున్నాయి. చక్కగా మన తోటలో పసుపుని ఇప్పటికి నేను ఇది నాలుగోసారండి చక్కగా పండించుకున్నాం. ప్రతి ఒక్కరూ ఇంకా చాలా టైం ఉందండి, మీరేం కంగారు పడద్దు. జూన్ నెలాఖరు వరకు కూడా పసుపునైతే పండించుకోవచ్చు. మీరు ఎవరైనా ఇదివరకు వెయ్యకపోతే ఇప్పుడు ఇలా వేసుకోండి. మనకి జూన్ నెలాఖరు వరకు కూడా మనకి జూన్ నెలాఖరు వరకు టైం ఉందండి. రైతులైతేనండి జూలై నెలలో కూడా నాట్లయితే వేస్తూ కాకపోతే ఇక కంగారు అయితే పడొద్దండి. జూన్ జూలై నెలలో కూడా పసుపు అయితే నాటుతారు రైతులు, ఆలస్యంగా నాటుతారండి. వర్షాలకి మనకి పాడైపోకుండా పండిన తర్వాత వర్షాలకి దొరకకుండా ఉండాలి అంటే జూన్ జూలై నెలలో నాటుకుంటారు. మనకి టెర్రస్ గార్డెనే కాబట్టి ఇలా వేసేస్తున్నాం కానండి, మీరు దొరికితే చక్కగా వేసుకోండి. ఇంకా బోల్డ్ టైం ఉంది మీకు, చక్కగా వెయ్యండి. మన తోటలో కంద కూడా చాలా బాగా వస్తుందండి. అవునండి, ఒక తమ్ముడు బొబ్బాయిలు ఉండిపోయినాయి అక్క ఉపయోగించుకుంటావా అని అంటే నేను వీటిని వీడియో చేశానండి. అందుకే ఇవాళ మొక్కలకు నీళ్ళు పోయలేదు, రాత్రి పోసాను, ఇక సాయంకాలమే పోస్తానండి. ఇక పొయ్యిను. డౌట్గా ఉన్న మొక్కలకు మాత్రం 2-3 మొక్కలకు నీళ్ళైతే వేస్తాను అంతే. ఇది కూడా మీకు వీడియో వస్తుందండి, ఎన్ని రకాలుగా ఉపయోగించుకున్నానో వీడియో చేశాను, మీకు అప్లోడ్ చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి మనం పసుపు ఎంత చక్కగా వచ్చిందో మన తోటలోని. ఇలా మనకి కావలసిన వస్తువుల్ని ఇలా మనం పండించుకుందామండి. ప్రతి ఒక్కరూ నాకు తెలుగులో కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి నిజంగా కృతజ్ఞురాలునండి. మీ అభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. చిన్నారులందరికీ bye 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 bye.